వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక్కసారి మాట ఇచ్చిందంటే వెనక్కి పోయే ప్రసక్తే లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను ఇచ్చిన 9 నవరత్నాలు కూడా ప్రజలకు చేరుస్తామని చెప్పి ఈ సభాముఖంగా కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా 40 ఏళ్ల నుంచి చంద్రబాబు నాయుడు కోటేసిన వాళ్ళ ఈ కడమలకుంట గ్రామం కూడా 200, 300, 50, 60 మెజార్టీలు వచ్చిన వాడు తెలుగుదేశం పార్టీకి. ఒకప్పుడు కాలర్లు ఎగరేసుకొని తిరిగే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు. కడమలకుంట అంటే తెలుగుదేశం కంచుకోట అని చెప్పి ఈసారి ఈ కడమలకుంట కంచుకోట బద్దలవుతుందని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. నేను మీ అందరికీ నేను కోరుతున్న ఒక్కటే, యువకుడు ఈ 10 ఏళ్ల నుంచి ప్రజల కోసం ప్రజల్లోనే తిరుగుతున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇదొక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి. ఈ రాష్ట్ర భవిష్యత్తే మారుస్తాడు, ఈ రాష్ట్ర భవిష్యత్తును మారుస్తాడని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇన్నేళ్ళు చూస్తారు మీరు, ఇన్నేళ్ల నుంచి కూడా కడమలకుంట గ్రామస్తులు చూస్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళని. ఇన్ని రోజుల నుంచి కూడా సైకిల్ కి గుద్ది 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 మన చేతులు అరిగినాయి కానీ, ఈ కడమలకుంట గ్రామానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేస్తారని చెప్పి నేను అడుగుతున్నా, ఏం చేస్తారని చెప్పి నేను అడుగుతున్నా. సిగ్గులేదా మీకు అని అడుగుతున్నా. కనీసం మీ ఊరు నుంచి పైనూరు నుంచి కిందూరుకు వచ్చే రోడ్డు వేపించుకునేంత గతి లేదా మీకు అని అడుగుతున్నా. ఇదేనా మీ కౌకుంట్ల చౌకారులు నేర్పించిన తీరు మీకు అని చెప్పి నేను అడుగుతున్నాను. ప్రజలు ఏం కోరుకుంటున్నారు? తాగేకి కనీసం నీళ్లు కూడా ఇకపోతే మీరు ఎంత దరిద్రమైన అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, 20 రోజుల తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, visweswar reddy గారు మరీ ఎమ్మెల్యే అవుతారు. ఈసారి ఎమ్మెల్యేనే కాదు మంత్రి చేసుకుందామని చెప్పి మీ అందరికి కూడా చెప్తున్నాను నేను.
కడమలకుంట గ్రామస్తులకి నేను మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నా, ఆ ఊరు నుంచి ఈ ఊరు వరకు రోడ్డు వేపిస్తా. మన ప్రభుత్వం వస్తేనే మీ ఊరికి తాగునీళ్లు ఖచ్చితంగా కూడా నెల రోజుల లోపలే తెప్పియకపోతే, తాగునీళ్లు తెప్పియకపోతే విశ్వేశ్వరరెడ్డికి పుట్టినానే కాదని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. నేను ఈరోజు రాష్ట్ర రాజకీయాలు పక్కన పెడతా కొద్దిసేపు. రాష్ట్ర రాజకీయాలు పక్కన పెడితే ఈ uravakonda నియోజకవర్గ రాజకీయం గురించి మాట్లాడాలి నేను. 25 ఏళ్ల నుంచి ఈ నియోజకవర్గంలో దుర్మార్గమైనటువంటి పాలన చేస్తున్నటువంటి వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. పెన్షన్ కావాలంటే ఆ అప్పగారులు ఇల్లుకు పోవాలంట, కండువా కప్పుకోవాలంట, ఈ అప్పగారులు ఇళ్ళకు పోవాలంట పెన్షన్లు కావాలంటే. పేదోళ్ళకి ఇల్లు కావాలంటే ఆ అప్పగారు ఇంటికి పోవాలంట ఇండ్ల కోసం. ఎవరు అప్ప? ఎవరు? payavula keshavu కాదు, పర్సంటేజ్ల కేశవ్ ఆయన. అర్ధ రూపాయి కూడా వదులుకోకుండా నియోజకవర్గంలో ఉన్నవన్నీ కూడా దోచుకు తిన్నాడని చెప్పి ఏ సభాముఖంగా కూడా తెలియజేస్తున్నా మీకు. ఏం చేశాడు ఈ నియోజకవర్గంలో? గొప్పగా చెప్పుకుంటున్నాడు, గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఏం చెప్తున్నాడు? 25 ఏళ్ల నుంచి మీరందరూ నన్ను పెంచి పోషించినారు, నేను ఎప్పుడు కూడా మీ అందరికీ రుణపడి ఉంటా అని చెప్తున్నాడు. నువ్వు రుణపడి ఉంటుంది మీ అన్నకి, జనాలకి కాదని చెప్పి నేను చెప్తున్నాను. ప్రతిసారి గెలుస్తావు, నువ్వు ఏడో విజయవాడలో కూర్చుంటావు, మీ అన్న వచ్చాడు పెత్తనం చేస్తాడు. ఏందో పెద్ద వార్డు మెంబర్ కూడా కాదు. ఏం చేస్తారంటే ఈ 4 ఏళ్లలో ఏం చేస్తాడు రా payavula keshavu ఈ 4 ఏళ్లలో అని చెప్పి అడిగితే, గాలిమర్లు కేశవాయ స్వాహ, పెన్షన్లు కేశవాయ స్వాహ, ఇంటి పట్టాలు కేశవాయ స్వాహ. మీ ఊర్లో నేరు చెట్టు కింద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కేశవాయ స్వాహ చేస్తారు దానిని. నేను ఒక్కటే అడుగుతున్నా మిమ్మల్ని, ఒక్కటే అడుగుతున్నా మిమ్మల్ని, ఒక్కసారి ఆలోచించుకోండి మీరు. 5 ఏళ్ల కిందట మీ ఊర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎట్లున్నారు? సినిగిపోయిన చొక్కాలు వేసుకొని 10 రూపాయలు 20 రూపాయలు అడుక్కున్నాడే కదా, అవునా కదా? ఈరోజు ఏమీ లేనాడు మీ ఊర్లో తెలుగుదేశం పార్టీ వాడు ఖద్దరు చొక్కాలు వేసుకొని స్కార్పియోలు కొత్తగా తెచ్చినారు మీ ఊర్లో.
ఎవరి సొమ్ము అది? మన సొమ్ము కాదా? మనదే కదా సొమ్ము. ఏం చేద్దాం వీళ్ళందరినీ? మీరు ఈసారి ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, వీళ్ళందరినీ కూడా తరిమి కొట్టే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.